idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. రోజు రోజుకి భారత్పై తన అక్కస్సును వెళ్ళగక్కుతున్నాడు. మీ సంగతి చూస్తా, మీ అంత చూస్తా. మరో రానున్న 24 గంటల్లో అధిక పన్నుల భారం భరించక తప్పదు. భారత్ మంచి వాణిజ్య భాగస్వామి కాదు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు దారుణం. యుద్ధానికి భారత్ చర్యలు ఊతంగా మారాయి. ఫార్మాపై 250% సుంకాలు విధిస్తా. విదేశాల్లో తయారైన వాటిని అమెరికా కోరుకోవడం లేదు. సెమీ కండక్టర్లపైన మరింతగా పన్నులు వేస్తామంటూ కూడా మరోసారి భారత్ను ఉద్దేశించి హెచ్చరికలు జారీ చేశాడు. 25% నుంచి భారీగా సుంకాలు పెంచుతున్నట్లుగా కూడా ప్రకటించాడు. ఇటీవల సిఎన్బిసికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ తన ఉక్రోషాన్ని వెళ్ళగక్కాడు. ఇండియాతో ప్రధాన సమస్య సుంకాలు అధికంగా ఉండటమేనంటూ భారత్ నుండి వస్తున్న వాటిపై ఇప్పటి వరకు 10% మాత్రమే సుంకాలు విధించాం. ఇప్పుడే మొదటిసారిగా మా వాణిజ్యాన్ని, మా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడం కోసం కేవలం 25% పన్నులు విధిస్తే తమ మాటను లెక్క చేయకుండా భారత్ ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తుందంటూ ఇకపై 25% కాదు మరింత పన్నుల మోత మోగనుంది. ఎట్టకేలకు తన మనసులోని ఉక్రోషాన్ని వెలగక్కాడు. ఏకంగా ఫార్మాపై 250% పన్ను విధిస్తాను అంటూ కూడా నేరుగా ప్రకటించేశాడు. అమెరికాలోకి దిగుమతి అవుతున్నటువంటి ఫార్మాసిటికల్స్పై 250% పన్ను విధిస్తాను, మీరు గనక నేను చెప్పినట్లు వినకపోతే అంటూ తన ఏకపక్ష వైఖరినే చూపిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే భారత విదేశాంగ కూడా తనదైన శైలిలో కౌంటర్ ఇస్తూ ట్రంప్కి గట్టిగానే బదులిచ్చిందనమాట. జరిగిన 2024 సంవత్సరంలో రష్యాతో యూరోపియన్ కంట్రీస్ చేసుకున్నటువంటి ఒప్పందాలు అక్షరాల 67.5 బిలియన్ల యూరోల వాణిజ్యాన్ని రష్యాతో ఎందుకు చేశారు? అలాగే అమెరికా, మీరు కూడా అణు విద్యుత్ ప్లాంట్లో ఉపయోగించే యురేనియంను కూడా రష్యా నుంచే దిగుమతి చేసుకున్నారు, అది ఎందుకు? మొదట మీరు ఎగుమతులు దిగుమతుల పట్ల ఎటువంటి వైఖరిని అవలంబిస్తున్నారో మేము కూడా మా దేశ ఆర్థిక ప్రయోజనాలు, మా దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మేము రష్యాతో ఒప్పందాలు కొనసాగిస్తున్నాం, వాణిజ్యం కొనసాగిస్తున్నాం అంటూ కూడా ధీటుగా సమాధానం ఇచ్చింది. ఈ సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు మన దేశం రష్యా నుంచి ప్రతిరోజు కూడా 1.75 మిలియన్ల యూరోల చమురును కొనుగోలు చేస్తుంది. రష్యాపై యూరోపియన్ పక్షంగా విధించినటువంటి ఆంక్షలను మరొకసారి వాటికి గుర్తు చేస్తూ కూడా మీరు మీ ఆర్థిక అవసరాలను దృష్ట్యా ఏ విధంగా అయితే వాణిజ్యం చేస్తున్నారో మేము కూడా అదే మా ప్రజలు, మా దేశ ఆర్థిక వాణిజ్య ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని రష్యాతో ఈ వ్యాపార ఒప్పందాలు చేసుకున్నామనేది కూడా ధీటుగా బదులిచ్చింది.